హాయ్ అండి, ఈరోజు మీకు మంచి టిప్ చెప్పబోతున్నాను. ఇంట్లో కట్ అయిన టేప్స్ ఉంటే ఎలా అతికించుకోవాలో చెప్తున్నాను. ఇది టైలర్కి టైలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో సెల్లో టేప్ ఉంటుంది కదండి, అది క్రాస్గా పెట్టి టూ పీసెస్ సరిగ్గా కట్ చేసుకుంటే మనం మనకు టేప్ మళ్ళీ మామూలు విధంగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇట్లా నిదానంగా కట్ చేసి టూ టైమ్స్ మనం ప్లాస్టర్ సెల్లో టేప్ వేసేస్తే మనం నంబర్స్ కనిపిస్తే మనకి ఏమి ఇబ్బంది ఉండకోకుండా నీట్గా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. నంబర్స్ కనిపిస్తాయి, అసలు ప్లాస్ టేప్ వేసినట్లు కూడా కనిపించదు. ఇది first first tip. Second tip ఏంటంటే, మనం మామూలుగా టైలరింగ్ చేసే చేస్తున్నప్పుడు సేమ్ కలర్ థ్రెడ్ లేనప్పుడు అర్జెంటుగా ఇవ్వాలన్న జిగ్జాగ్ శారీస్ థ్రెడ్ లేకోకుండా ఎలా వేయాలో ఈరోజు మీకు టిప్ టిప్ చెప్పబోతున్నాను. మనం శారీ కుచ్చులకి వాడిన థ్రెడ్స్ మిగిలిన థ్రెడ్స్తో మనం ఈజీగా జిగ్జాగ్ చేసుకోవచ్చండి. ఇది మీ మిషన్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వల్ల చిన్నగా నీట్గా మామూలు నార్మల్ కాటన్ థ్రెడ్తో ఎట్లా వస్తుందో స్టిచ్ అట్లానే వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. Okay, thank you, bye. Tip నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.